ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఆకాశమునందు రవ్యాది గ్రహాలు, అనంతకోటి నక్షత్రాలు ఉన్నాయి. ఆకాశ మధ్యంలో వలయాకారంగా అశ్వన్యాది 27 నక్షత్రాలున్నాయి. ఇదే సూర్యుడు నడిచే దారి. సూర్యుడు నడిచే దారిలో నక్షత్రాలను 12 రాసులుగా విభజించగా మేషాది ఆకారాలు ఏర్పడ్డాయి. వీటికి భూమి మీద తాము చేసే పనులతో లంకె పెట్టారు. ఈ పేర్లతోనే ఈనాటికి పిలుస్తున్నారు. ఇది ఎలాగంటే రవి మేషంలో ఉన్న